హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ spiritual Astro ఛానల్లో వృశ్చిక రాశి వారికి ఇప్పుడు జరగబోతున్న గురు వక్రస్థితి ఫలితాలు గురించి మనం తెలుసుకుందాం. గురువు వచ్చే నెల అక్టోబర్ 9వ రోజు వక్రిస్తున్నాడు. గురుగ్రహం యొక్క వక్ర నివర్తి కాలము 2025 ఫిబ్రవరి 4 ఆయన వక్ర నివర్తి చెందుతాడు. అంటే నియర్లీ ఒక 4 నెలలు గురువు వక్రస్థితిలో ఉంటాడు. ఈ 4 నెలలు మీకు ఎలా ఉంటుంది, ఈ వక్రస్థితి ఫలితం మీకు ఎటువంటి చేంజెస్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ముందుగా గురువు వచ్చేసి మీకు ద్వితీయ పంచమాధిపతి, మీకు చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము. మీ యొక్క ధన కుటుంబ వాకు స్థానానికి అలానే మీ యొక్క పూర్వపుణ్య స్థానానికి అధిపతి అయిన గురువు ఇప్పుడు మీకు సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో ఉంటూ సమసప్తమ దృష్టితో మీ యొక్క జన్మరాశిని చూడటం అనేది చాలా చాలా మంచిది. మీ యొక్క జన్మరాశిలోనే చంద్రుడు ఉంటాడు. చంద్రుడు ఏ రాశిలో అయితే ఉన్నాడో అదే మన జన్మరాశి యూజువల్గా. ఇప్పుడు ఆ చంద్రుని గురువు చూడటం వల్ల మీకు చాలా మంచిది. దానివల్ల మీరు కొంచెం క్లియర్గా క్లారిటీగా ఉంటారు, మీకు మంచి గైడెన్స్ అనేది లభిస్తుంది. అయితే గురువు ఎప్పుడైతే వక్రిస్తాడో అప్పుడు మీకు కన్ఫ్యూషన్స్ అనేది వస్తుంది. మీరు ఏదైనా ఇంపార్టెంట్ అయిన డెసిషన్స్ తీసుకోవాలంటే మీరు తప్పకుండా ఒక ఎక్స్పర్ట్ని కలిసి మీరు డెసిషన్స్ తీసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలానే మీ యొక్క ఆర్థిక విషయాలలో మీ యొక్క ఖర్చుల మీద అవగాహన అనేది ఉండాలి. ఖర్చు అనేది పెరిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. మీ యొక్క ఖర్చులు అనేది మీరు శుభ ఖర్చులుగా మార్చుకోవటము మీ యొక్క సామర్థ్యము. మీరు ఆర్గ్యుమెంట్ చేయడం లాంటివి ఇవంతా చేయకుండా ఉంటే అనవసరమైన గొడవలు ఇవంతా లేకుండా ఉంటుంది. నిదానంగా ఉండటం మంచిది. మీరు తప్పకుండా గురుమూర్తులను సేవించుకోవటం మంచిది. దక్షిణామూర్తిని పూజించండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా కొంచెం స్ట్రెస్ అనేది పెరిగేందుకు అవకాశం అయితే ఉంది. కొంచెం హడావిడిగా ఉంటుంది, కొంచెం స్ట్రెస్, కొంచెం ఆందోళన అనేది ఉంటుంది. అలానే చదివే వాళ్లకు, స్టూడెంట్స్కి మంచి టైం ఇది. బాగా ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.